ఈరోజు వెదర్ అంతా కూడా ఇలా చేంజ్ అవుతూనే ఉందండి. అప్పుడే క్లౌడీగా ఉంటుంది, అప్పుడే చాలా ఎండ వచ్చేస్తుంది. ఇది ఈవినింగ్ టైము, ఫైవ్ ఫార్టీ ఆ టైము. చాలా ఫాస్ట్గా చేంజ్ అయిపోయింది. గాలి వచ్చింది, క్లౌడీగా ఉంది. వర్షం వస్తుందేమో అనుకున్నాను, కానీ రాలేదు. సో అలా స్నాక్స్ తింటూ జస్ట్ అలా వీడియో తీశాను, వెదర్ బాగుందని. నేనైతే చాలా పెద్దగా వర్షం వచ్చేస్తుంది అనుకున్నాను, రాలేదు. ఇదేమైందంటే మనకి ఇలా ఎదురు చూసినప్పుడు రాదు కదని, దానికి ఇష్టం వచ్చినప్పుడు వస్తుంది. సో నేను ధనియాలని ఎండలో ఎండబెట్టి వెళ్ళాను అనమాట. వెళ్తే శుభ్రంగా వర్షం వచ్చి అవన్నీ తడిసిపోయినాయి. దాని రిజల్టే ఈ కొత్తిమీర. ఇంత కొత్తిమీర నేను ఎప్పుడు వేయనండి, ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్గా ఉండే ప్లాంట్స్ కదా. సో అంత ఎక్కువ ఎప్పుడు వేయను. ఇదిగో చూడండి, మొత్తం వర్షంలో ఇవన్నీ తడిచిపోయినాయి. ఇంకేం చేయాలి వీటిని? సో అందుకని ఏంటంటే ఆ గ్రో బ్యాగ్లో కొంచెం సాయిల్ తీసుకొని, అదే మన గార్డెన్ సాయిల్, అందులోనే వేసాను. యాక్చువల్గా అయితే మనం ధనియాలు వేసేటప్పుడు వాటిని నలుపుతాం కదా, అలా రెండు చెక్కలు అయిన తర్వాత వేస్తేనే మొక్కలు వస్తాయి అవి. కానీ మరి ఇప్పుడు ఏం చేయాలి? సో అందుకని ఇలా వేసేసాను వీటిని. నాకేమో ఇప్పుడు ప్రజెంట్ ఏమో ప్లేస్ చాలా తక్కువగా ఉంది. సో అందుకని ఏంటంటే ఉన్నంతలోనే వాటిని అలా వేసేసాను. ఇంకా చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పి చిన్న కుండీలో కూడా వేసాను. స్ప్రౌట్స్ బాగానే వచ్చేసాయి, మొలకలు చక్కగా వచ్చాయి. ఇవి వచ్చిన ఫోర్త్ డేనో ఫిఫ్త్ డేనో మళ్ళీ రెయిన్ వచ్చింది. కొంచెం నీళ్లు ఫోర్స్గా పడితే చాలు కొత్తిమీర పాడైపోద్ది. సో అలానే అయ్యింది. కానీ ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు, బాగానే గ్రోత్ ఉంది. ఆ తర్వాత ఎలా ఉంటుందో తెలియదండి, ఇలా క్యాప్చర్ చేశాను అనమాట. సో ఇదండి దీని కథ, ఈ కొత్తిమీర కథ. చాలా చక్కగా వచ్చాయి స్ప్రౌట్స్ అయితే మాత్రం. మేబీ వర్షం నీటిలో అవి అలా సోక్ అవడం వల్ల వచ్చి ఉండొచ్చు. బాగుంది. ఆ మధ్యలో ఏంటంటే అవి సీడ్స్ ఉండి ఉంటాయి ఆ మట్టిలో, కాశీరత్నం మొక్కలు. మొత్తానికి కొత్తిమీర సక్సెస్ఫుల్గా మొలిచింది.